హాయ్ ఫ్రెండ్స్, ముందుగా స్టడీ బ్రహ్మ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజటి వీడియోలో అమరవీరుల యొక్క స్తూపం గురించి క్లియర్గా తెలుసుకోవడం జరుగుతుంది. 1969 జై తెలంగాణ ఉద్యమంలో భాగంగా అసూలు బాసినటువంటి అమరవీరుల యొక్క గుర్తుగా మనం నిర్మించుకున్నటువంటి అమరవీరుల స్తూపాన్ని మనం ఈరోజు వీడియోలో తెలుసుకోవడం జరుగుతుంది. అమరవీరుల స్తూపానికి సంబంధించి ముఖ్యమైన సమాచారాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుంటాం. అమరవీరుల స్తూపం యొక్క ప్రత్యేకతలు కూడా ఇందులో భాగంగా మనం క్లియర్గా తెలుసుకోవడం జరుగుతుంది. అమరవీరుల స్తూపానికి ఎలాంటి గుర్తులు ఉన్నాయి, వాటి గుర్తులపై ప్రతిసారి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. కాబట్టి ఆ గుర్తులను కూడా ఎక్కువగా గుర్తుంచుకున్నట్టయితే మనం రేపు రాబోయే కాంపిటేటివ్లో క్వశ్చన్ వచ్చినప్పుడు కన్ఫ్యూజన్ లేకుండా ఆన్సర్ చేయడానికి వీలుగా ఉండేటట్లు మనం ఈ వీడియోలో క్లియర్గా అర్థమయ్యేటట్టు ఎక్స్ప్లెనేషన్ చేసుకోవడం జరుగుతుంది. ముందుగా మన స్టడీ బ్రహ్మ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. నేను పెట్టే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా మిస్ అవ్వకుండా ఉండటానికి అవకాశంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు చూసినట్లయితే 1969 జై తెలంగాణ ఉద్యమంలో భాగంగా అసువులు బాసినటువంటి అమరులైనటువంటి 369 మంది అమరవీరుల యొక్క స్మృతి చిహ్నంగా అమరవీరుల స్తూపాన్ని నిర్మించుకున్నామని ముందుగా మనం తెలుసుకోవాలి. అయితే లాస్ట్ టైం కాంపిటేటివ్లో క్వశ్చన్ రావడం జరిగింది ఫ్రెండ్స్. అమరవీరుల స్తూపాన్ని ఏ ఉద్యమం గుర్తుగా మనం అమరవీరుల స్తూపాన్ని నిర్మించుకోవడం జరిగిందని క్వశ్చన్ రావడం జరిగింది. 1969 జై తెలంగాణ ఉద్యమంలో భాగంగా అమరవీరుల స్తూపాన్ని నిర్మించుకోవడం జరిగిందని ఇందులో భాగంగా మనం గుర్తుంచుకోవాలి. ఫ్రెండ్స్, మనం ఇటువైపు చూసినట్లయితే మనకు ఉద్యమాలు చూస్తే ఒకటి 1952 ముల్కీ ఉద్యమం చూస్తాం. అలాగే 1969 జై తెలంగాణ ఉద్యమం చూస్తాం. అలాగే 2001 తర్వాత చూసినటువంటి మలిదశ తెలంగాణ ఉద్యమం, అంటే 1990 నుంచి 2014 వరకు చూసినటువంటి మలిదశ తెలంగాణ ఉద్యమం. ఇలా మూడు ఉద్యమాలను మనం చూడడం జరుగుతుంది. కాబట్టి ఈ అమరవీరుల యొక్క స్తూపాన్ని 1969 జై తెలంగాణ ఉద్యమంలో భాగంగా మనం నిర్మించుకోవడం జరిగిందని మనం గుర్తుంచుకోవాలి. 1969 మే 31 తారీఖున తెలంగాణ అమరవీరుల స్తూపం నెలకొల్పాలని డిమాండ్ చేసినటువంటి విద్యార్థి నేత శ్రీధర్ రెడ్డి. శ్రీధర్ రెడ్డి అనగానే మనకు మూడు గుర్తుకు రావాలి ఫ్రెండ్స్. ఒకటి పోటీ తెలంగాణ, పోటీ తెలంగాణ అనే పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ శ్రీధర్ రెడ్డి క్విట్ తెలంగాణ అన్న నినాదాన్ని ఇవ్వడం జరిగింది. ఈ శ్రీధర్ రెడ్డి అమరవీరుల యొక్క స్తూపాన్ని నిర్మించాలని తెలియచేయడం జరిగింది. ఈ మూడు గుర్తించుకున్నట్లయితే రేపు రాబోయే కాంపిటేటివ్లో క్వశ్చన్ వచ్చినప్పుడు మన కన్ఫ్యూజన్ లేకుండా ఆన్సర్ చేయడానికి వీలుగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసినట్లయితే 1970 జనవరి 17 తారీఖున హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ స్తూపాన్ని నిర్మించాలని తీర్మానం చేయడం జరిగింది. అయితే 1970 ఫిబ్రవరి 16 తారీఖున ఏపీ మున్సిపల్ వ్యవహారాల మంత్రి స్తూపాన్ని ఏర్పాటును తిరస్కరించడం జరిగింది. అయితే హైదరాబాద్ యొక్క మున్సిపల్ కార్పొరేషన్ ఏమో స్తూపాన్ని ఏర్పాటు చేయాలని తీర్మానించడం జరిగింది. ఏపీ మున్సిపల్ వ్యవహారాల మంత్రి చూసినట్లయితే ఈయన ఫిబ్రవరి 16 తారీఖున స్తూపాన్ని ఏర్పాటు చేయడం తిరస్కరించడం జరిగింది. అయితే తెలంగాణతో సంబంధం లేనటువంటి పొట్టి శ్రీరాములు యొక్క విగ్రహాలు వాడవాడలా ఏర్పాటు చేసినప్పుడు 369 మంది అమరవీరుల యొక్క ఉద్యమ బిడ్డల జ్ఞాపకార్థం విగ్రహాలు ఏర్పాటు చేస్తే తప్పేంటి అని అసెంబ్లీలో నిలదీసినటువంటి వ్యక్తి ఎమ్మెల్యే ఈశ్వరిబాయిగా మనం గుర్తించుకోవాలి. ఎమ్మెల్యే ఈశ్వరిబాయి అసెంబ్లీలో నిలదీయడం జరిగింది. నెక్స్ట్ చూసినట్లయితే 1970 ఫిబ్రవరి 23 తారీఖు, 1970 ఫిబ్రవరి 23 తారీఖున పోలీసుల నిర్బంధాల మధ్య అసెంబ్లీకి ఎదురుగా ఉన్నటువంటి గన్ పార్కులో శంకుస్థాపన చేసినది హైదరాబాద్ మేయర్గా ఉన్నటువంటి లక్ష్మీనారాయణ. ఈయన 1970 ఫిబ్రవరి 23 తారీఖును, ఇది ఎక్కువగా గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. ఈ రోజున లక్ష్మీనారాయణ అనే మేయర్గా ఉన్నటువంటి లక్ష్మీనారాయణ గన్ పార్కులో అమరవీరుల స్తూపాన్ని శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ శంకుస్థాపన చేసిన 2 రోజుల తర్వాత 1970 ఫిబ్రవరి 25 తారీఖున సికింద్రాబాద్లోని క్లాక్ టవర్లో అమరవీరుల స్తూపానికి డిప్యూటీ మేయర్ అయినటువంటి మేడం రామచంద్రయ్య శంకుస్థాపన చేశారని గుర్తుంచుకోవాలి. వీరిద్దరూ ఈ రెండు ప్లేస్లలో శంకుస్థాపన చేశారని గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ గన్ పార్కులో ఉన్నటువంటి స్తూప నిర్మాణం 1975లో పూర్తి అయినప్పటికీ ఇప్పటి వరకు కూడా ఆవిష్కరణ జరగలేదని ఇందులో భాగంగా గుర్తుంచుకోవాలి. ఈ అమరవీరుల యొక్క స్తూపాన్ని రూపశిల్పి చూస్తే ఎక్కా యాదగిరి రూపశిల్పి. ఎక్కా యాదగిరి యొక్క సొంత జిల్లా మహబూబ్ నగర్ జిల్లా కాగా ఈయన ప్రస్తుతం హైదరాబాద్లోని ఓల్డ్ సిటీలో స్థిరపడ్డారు. ఈయన జేఎన్టీయూ ఆర్కిటెక్చర్ ప్రొఫెసర్గా పనిచేసి పదవి విరమణ పొందారు. ఇది గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ అమరవీరుల స్తూపానికి సంబంధించి ప్రత్యేకతల గురించి మనం చూసాం ఫ్రెండ్స్. అమరవీరుల స్తూపం యొక్క ప్రత్యేకతలపై ప్రతిసారి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది కాబట్టి ఆ ప్రత్యేకతల గురించి చూస్తాం. ఇక్కడ చూస్తే స్తూపం అడుగు భాగంలో నలుపు రంగు రాయితో తయారు చేయడం జరిగింది. ఇదాన్ని ఇక్కడ చూద్దాం ఫ్రెండ్స్. స్తూపం యొక్క అడుగు భాగం అన్నాడు కాబట్టి ఇటు చూస్తే స్తూపం యొక్క అడుగు భాగంలో ఇక్కడ చూస్తే నలుపు రంగు రాయితో తయారు చేశారని గుర్తుంచుకోవాలి. ఈ నలుపు రంగు రాయిపై ఇట్లా ఇటువైపు ఈ బుల్లెట్ గుర్తులు ఉన్నాయి ఫ్రెండ్స్, వీటిని గుర్తుంచుకోవాలి. ఇక్కడ చూసినట్టయితే నలువైపులా ఉన్నటువంటి కింది భాగం శిలాఫలకాలపై 8 చొప్పున బుల్లెట్ గుర్తులు ఉన్నాయి. ఇదే ఫ్రెండ్స్ ఇప్పుడు చెప్పినటువంటి ఇక్కడ చూస్తే 8 చొప్పున బుల్లెట్ గుర్తులు ఉన్నాయని మనం గుర్తుంచుకోవాలి. అవి అమరవీరుల యొక్క గుండెల్లోకి దూసుకుపోయినటువంటి గుర్తులుగా మనం గుర్తుంచుకోవడం జరిగింది. అమరవీరుల గుండెల్లోకి తీసుకుపోయిన బుల్లెట్ లాంటి గుర్తులుగా మనం గుర్తుంచుకోవాలి. స్తూపం అడుగు భాగంపై మధ్యలో ఉన్నటువంటి రాయి ఎరుపు రంగుతో నిర్మించడం జరిగింది. ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్, ఎరుపు రంగు రాయిని చూసినట్టయితే ఇది ఎరుపు రంగుతో నిర్మించబడిన రాయి. ఈ ఎరుపు రంగు రాయి ఈ దానిపై మకర తోరణాన్ని కూడా నిర్మించారని, ఈ మకర తోరణం తొలిచి తొలిచి మలిచారు తప్ప అతికించలేరని గుర్తుంచుకోవాలి. తొలిచి మలచడం అంటే రాయికి ఉన్నదానిని మలిచారు తప్ప దీన్ని అతికించలేరని మనం గుర్తుంచుకోవాలి. ఈ స్తూపం యొక్క పై భాగంలో ఈ పై భాగాన్ని కూడా ఎరుపు రంగులో ఉంటుంది. ఈ ఎరుపు రంగులో అశోక చక్రం కూడా ఉంటుందని మనం గుర్తుంచుకోవాలి. ఈ మధ్యలో స్తంభం లాంటి 9 గీతాలు ఉంటాయి ఫ్రెండ్స్, 9 గీతాలు. ఇప్పుడు దీని గురించి ఎక్స్ప్లెనేషన్లో ఇటు చూసినట్టయితే ఇక్కడ చూద్దాం ఫ్రెండ్స్. ఈ మకర తోరణాన్ని తొలిచి మలిచారు తప్ప అతికించలేరని గుర్తుంచుకోవాలి. శిలాఫలకంపై నాలుగు వైపులా పుష్పాలు చెక్కారు. పుష్పాలు అమరవీరుల యొక్క నివాళులకు సంకేతమని గుర్తుంచుకోవాలి. స్తూపం పైభాగంలో ఒక స్తంభం లాంటి ఆకారం కనిపిస్తుంది. ఈ స్తంభంపై ఎటువైపు నుంచి చూసినా 9 గీతాలు కనబడతాయి. 9 గీతాలు 9 జిల్లాలకు గుర్తులుగా సంకేతంగా మనం గుర్తుంచుకోవాలి. వాటిని ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ చూసినట్లయితే స్తూపం పై భాగంలో ఇది స్తంభం లాంటి ఆకారం. ఇది ఇటువైపు 9 గీతాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఎటువైపు నుంచి చూసినా 9 గీతాలు కనిపిస్తాయి. ఇవి 9 జిల్లాలకు సంకేతంగా మనం గుర్తుంచుకోవాలి. 9 జిల్లాలకు సంకేతం. అప్పట్లో 1969 సమయంలో 9 జిల్లాలు ఉన్నాయి కాబట్టి 9 జిల్లాలకు సంకేతం. నెక్స్ట్ చూద్దాం ఫ్రెండ్స్. నెక్స్ట్ చూసినట్లయితే ఫ్రెండ్స్ ఇక్కడ ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాలి ఒకటి సాంచీ స్తూపం నుంచి మనం మకర తోరణాన్ని తీసుకోవడం జరిగింది. అలాగే సారనాథ్ స్తూపం నుంచి అశోక చక్రాన్ని తీసుకోవడం జరిగింది. ఈ రెండింటిని ఎక్కువగా గుర్తుంచుకోవాలి. సాంచి స్తూపం నుంచి మకర తోరణం, సారనాథ్ స్తూపం నుంచి అశోక చక్రం, ఈ రెండింటిని గుర్తుంచుకోవాలి. ఇక్కడ చూసినట్లయితే స్తూపం పై భాగంలో అశోక ధర్మచక్రం కనబడుతుంది. ఈ ధర్మచక్రాన్ని సారనాథ్ స్తూపం నుంచి గ్రహించడం జరిగింది. శీర్ష పై భాగంలో తెలుపు రంగులో 9 రేకులు కలిగినటువంటి పుష్పం కనబడుతుంది. ఈ మల్లె పువ్వు స్వచ్ఛతకు చిహ్నంగా మనం గుర్తుంచుకోవాలి. ఇక్కడ చూద్దాం ఫ్రెండ్స్, స్తూపాన్ని మరొకసారి చూసినట్లయితే ఇక్కడ స్తూపం పై భాగంలో ఇక్కడ చూస్తే మల్లె పువ్వు లాంటి 9 రేకులు కనిపిస్తాయి. ఇవి స్వచ్ఛతకు మన గుర్తుగా మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ చూద్దాం ఫ్రెండ్స్.
నెక్స్ట్ చూసినట్లయితే అమరవీరుల యొక్క త్యాగం ఎన్నడూ వాడిపోదని, మాసిపోదని, ఆ పుష్పం మనల్ని అన్ని వైపులా కర్తవ్యం వైపు నడిపించి కార్మోన్ముఖుల్ని చేస్తుందని దీని యొక్క భావం. జర్నలిస్టు ప్రతాప్ కిషోర్ తన మిత్రుడైనటువంటి విలియం హంతి సహాయంతో పోలీసు కాల్పుల్లో మరణించినటువంటి అమరవీరులు వాడిన వస్తువులు, పుస్తకాలు స్తూపం అడుగు భాగంలో వేసినట్లు జర్నలిస్టు ప్రతాప్ కిషోర్ కూతురైనటువంటి నీరా కిషోర్ తాను రాసిన గ్రంథం the man who sowed the seed of Telangana స్టేట్లో పేర్కొనడం జరిగింది. The man who sowed the seed of Telangana స్టేట్లో పేర్కొనడం జరిగింది. ఈ గ్రంథాన్ని మనం గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్, ఈ గ్రంథాన్ని గుర్తుంచుకోవాలి. The man who sowed the seed of Telangana state. ఈ గ్రంథాలు కానీ, అలాగే సారనాథ్ నుంచి గ్రహించినటువంటి అశోక చక్రం, అలాగే సాంచి స్తూపం నుంచి గ్రహించినటువంటి మకర తోరణం, ఇలా వీటిపై ప్రతిసారి క్వశ్చన్స్ వస్తుంటాయి. వీటిని ఎక్కువగా గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. ఇది అమరవీరుల స్తూపానికి సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఈ సమాచారం నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోస్ మున్ముందు మీ ముందుకు తీసుకురావడానికి ఎంకరేజ్గా ఉంటుంది. అలాగే ఈ వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.